RR6NEWS కి స్వాగతం. దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామం బీసీ కాలనీ నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ శ్రీకారం చుట్టారు. ప్రతి గడపకు వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలను పంపిణీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యధిక పెన్షన్ పంపిణీ మన రాష్ట్రంలోనే జరుగుతుందని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 3000 పెన్షన్ 4000 రూపాయలు, వికలాంగుల పెన్షన్ 6000, డయాలసిస్ పేషెంట్లకు 15,000 రూపాయలు క్రమం తప్పకుండా 1వ తేదీన అందించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా అద్భుతమైన తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతో మంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందించి అక్క చెల్లెమ్మల కళ్లల్లో ఆనందం చూసిన ప్రభుత్వం తెలుగుదేశమన్నారు. రాష్ట్రంలో గుంతలమయంగా ఉన్న రోడ్లను బాగు చేయడమే కాకుండా రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించి యువతకు ఉపాధి కల్పించింది జరగడం కూడా జరిగిందని అన్నారు. ఏ ఇంట్లోకి వెళ్లినా ఆడపడుచులు ఆనందంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ను ఆహ్వానించి మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మీరు ప్రజాసేవకులంటూ ఆశీర్వాదాలు అందించారని అన్నారు.
ఈరోజు మనం ఇక్కడ దుత్తలూరు మండలంలో నర్రవాడ గ్రామంలో నర్రవాడ పంచాయతీలో బీసీ కాలనీలో తిరుగుతూ ఉన్నాము. ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గంలో వీలైనన్ని ఇళ్లు, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళని పలకరించి సమస్యలు ఇంకేమైనా ఉన్నాయి సమస్యలు తెలుసుకోవడం. సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో గత సంవత్సరంలో మనం ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నాము, మనం సూపర్ 6 దాంట్లో మనం ఏ హామీలు అయితే ఇచ్చామో అవి ఎన్ని మనం చేసుకోవడం జరిగింది. వాటన్నింటినీ వివరిస్తూ ప్రతి ఇంటికి తిరగడం జరుగుతూ ఉంది. అపూర్వమైన స్పందన ఉంది, అందరూ హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ఇంకా అక్కడక్కడ వారు మనం ఇంటికి వెళ్ళినప్పుడు వారి సమస్యలు కూడా కొన్ని చెప్తున్నారు కాబట్టి మనం అక్కడికక్కడ మనం గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు కొన్ని సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం, రికార్డ్ చేసుకుంటూ. ఇలాగే మనం ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 95,000 పైన కుటుంబాలు ఉన్నాయి. రాబోయే 4 వారాల్లో కూడా అందరి ఇల్లు గడప ఎక్కాలని, ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ముందుకు పోవాలనే ఆలోచనతోటే మన తెలుగుదేశం పార్టీ నాయకత్వం, అలాగే ఇక్కడ మన మాజీ శాసనసభ్యులు, అలాగే సోదర సమానులు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు కంభం విజయరామిరెడ్డి గారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. అలాగే ప్రతి మండలంలో కూడా ప్రతి మండల convener, booth incharge, unit incharge, అక్కడ ఉన్న లోకల్గా ఉన్న గ్రామ కమిటీ అధ్యక్షులు వారు వెళ్ళినప్పుడు వారితో పాటు వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ, రెవెన్యూ ఆఫీస్ నుంచి రిప్రజెంటేషన్ కూడా వెళ్తా ఉన్నారు. సమస్యలు నోట్ చేసుకోవడానికి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఇది ఒక రకమైన ఆపర్చునిటీగా తీసుకొని మనం గవర్నమెంట్ అధికారులు కూడా చెప్తా ఉన్నాను. వాళ్ళతో పాటు మనం కానీ కలిసి తిరగలిగితే కొన్ని సమస్యలు సాల్వ్ చేసిన వాళ్ళు అవుతాము. ఒక్కొక్క వెల్ఫేర్ పూర్తిగా వెల్ఫేర్ అసిస్టెంట్ ఎక్కువ బాధ్యత దీంట్లో కనపడతా ఉంది. రెవెన్యూ సమస్యలు వచ్చి ఇక్కడ మేజర్గా మనకి ఇక్కడ మేము బీసీ కాలనీలో తిరుగుతున్నప్పుడు మాకు ఇక్కడ మేజర్గా సమస్య అందరూ చెప్పే సమస్య ఒకటే, ఫారెస్ట్ దీంట్లో ఉంది ఈ ల్యాండ్ అంతా కూడా. ఈ ల్యాండ్ సమస్య ఇప్పుడు కాదు, ఇది గత ఎన్నో సంవత్సరాలుగా దీన్ని ఎట్లాగా పెండింగ్ ఉండిపోయింది. విజయరామంతో కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. సో దీన్ని మనం మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, మన దగ్గర ఉన్న డేటా ఏంటి, ఆ ఫైల్ ఎక్కడ ఉంది, దాన్ని మూవ్ చేసుకుని ఇంత ముందు కూడా దీని గురించి ఒకసారి మాట్లాడాం. దీని మీద గట్టిగా వర్క్ చేసి ఈ సమస్యను పరిష్కారం చేసి వీళ్ళకి ఎందుకంటే లోన్లు కానీ లేకపోతే ఏ కార్యక్రమం కానీ తర్వాత మన గవర్నమెంట్ వెల్ఫేర్ పథకాలు కానీ అన్నిటి దగ్గర కొంత కొంత ఇబ్బంది వస్తూ ఉంది. వాటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి మేము ముందుకు పోతామని చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, నాయకులకి, అలాగే గవర్నమెంట్ ఆఫీసర్స్కి, జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.